నమస్తే అండి, YDTVకి స్వాగతం అండి. కొత్తిమీర రోటి పచ్చడి చేస్తానండి ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. కొత్తిమీర, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, పోపుకి తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లుల్లి, మామిడికాయ ముక్కలు, కరివేపాకు అండి. ముందు స్టవ్ వెలిగించుకుందామండి. అంటే ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇక శనగ నూనె వాడతామండి మేము పచ్చళ్ళకి, దేనికైనా శనగ నూనె వాడతాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగాక కొంచెం ధనియాలండి, కొంచెం జీలకర్ర వేసి మంచిగా దోరగా వేయించుకోవాలండి. వేగినాయండి, తీసుకోవాలి, రోట్లో వేసుకోవాలి. తీసి రోట్లో వేసుకోవాలండి. మీద పచ్చివాసన పోయేటప్పుడు పోయేదాకా వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి దీంట్లో కూడా కొంచెం. మామిడికాయ ముక్కలు ఇట్లా నానబెట్టుకోవాలండి. మేము చింతపండు వాడమండి, అన్నిట్లకు మామిడికాయ ముక్కలే వాడతాం. ఎండాకాలం రోజు మామిడికాయలు మంచి పొట్టు గీసి ముక్కలు కోసి ఎండబెట్టుకుంటామండి. ఎండబెట్టుకొని పప్పు చారుకి, పప్పుకి అన్నిట్లకు వాడతాం. ఇవే చాలా బాగుంటుందండి ఈ మామిడికాయ ముక్కలతో చేసుకుంటే. ఇవి కూడా కొంచెం వేయించుకుంటే బాగుంటుంది, మెత్తపడతాయి కొంచెం. లైట్గా కొంచెం పసుపు వేసుకోవాలండి, వేగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది.
పచ్చివాసన పోయేదాకా ఇట్లా వేయించుకోవాలండి. మామిడికాయ ముక్కలు కూడా దీంట్లో వేసి కొంచెం వేయించుకోవాలి. మామిడికాయ ముక్కలతో చేస్తే టేస్ట్ బాగుంటుందండి. రోట్లోనే నూరుకుంటాను నేను ఎప్పుడు. రోట్లో నూరుకుంటాం, శనగ నూనె వేసి చేస్తాం మేము పచ్చళ్ళు ఏ అయినా. రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు రోలు లేకపోతే మిక్సీలో పట్టుకోండి, కానీ రోట్లో అంత టేస్ట్ అయితే ఉండదు. అయిపోయిందండి, ఇది వేయించుకున్నాం, అయిపోయింది. అది చల్లారేలోపు మిరపకాయలు దంచుకుందాం. ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, కొంచెం కల్లులుప్పు వేస్తానండి. పచ్చళ్ళ ఎక్కువ కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. చాలకపోతే మళ్ళీ చూసి వేసుకోండి. ఇట్లా గలగల అనేటట్టు మంచిగా వేయించుకుంటే తొందరగా మెదుగుద్ది. ఎండుమిర్చి మెదిగినాయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మామిడి ముక్కలు వేయించుకున్నాం కదా, అవి వేసుకుని దంచుకుందాం. ఇలా దంచుకోవాలండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా దంచుకో. మామిడికాయ ముక్కలు కూడా ఉడికినాయి చూడండి, మంచిగా నలిగిపోతున్నాయి. ఇగో ఇలా మెత్తగా నూరుకోవాలండి. నూరుకున్నాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోండి. అండి. ఇక తీసుకొని పోపు చేసుకోవటం, తాలింపు పెట్టుకోవటం.
ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాము. శనగ నూనె అండి, తాలింపుకు కూడా శనగ నూనె వేస్తాను, కొంచెం సరిపోద్ది. ఆయిల్ వేడెక్కాలండి. వేడెక్కాక ఇగో ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి తాలింపు గింజలు మంచిగా వేగాలండి. వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయలు కొంచెం ఇట్లా తుంపుకొని వేసుకోవాలండి. తాలింపులు వేసుకోవాలి. తాలింపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఎల్లిపాయలు కూడా. ఎల్లిపాయలు తుంపేసుకుంటే స్మెల్ ఉంటుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది అండి, తినడానికి కూడా బాగుంటుంది. అందుకని ఎల్లిపాయలు తుంపేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు తుంపకూడదంటే ఇట్లా నలగొట్టైనా వేసుకోవచ్చు అండి. ఎట్లా ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా వేసుకుంటే బాగుంటుంది. వేగాలి బాగా. వేగాక కరివేపాకు అండి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేగిందండి బాగా. వేగాక పచ్చడి ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర ఇటు చేయాలి. మనకు కావాలంటే పలసగా చేసుకోవచ్చు అండి, కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. కానీ 2-3 రోజులు ఉండాలంటే స్టాకు నీళ్ళు వేస్తే బాగోదని నీళ్ళు వేయకుండా చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే చేసుకోండి.
ఇది గట్టిగా ఉంటే అన్నంలోకి పనికొస్తుందండి, రోటికి పనికొస్తుంది, దోశ పనికొస్తుంది. కొద్ది పలస చేసుకుంటే ఇడ్లీకి కూడా పనికొస్తుందండి. ఇక మీ ఇష్టం, దేనికైతే దానికి అన్నిటికీ తినొచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇడ్లీలో కంటే కొంచెం పలస చేసుకోండి, దోశకు బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది, రోటికి బాగుంటుంది. నిలవ ఉండాలంటే ఇట్లా గట్టిగా చేసుకోండి. ఒకవేళ మీకు ఒక్క రోజులో 2 రోజులు అయిపోద్ది అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకొని చేసుకోండి. 2-3 రోజులు ఉండాలంటే ఇట్లా గట్టిగా చేసుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఒక వారం రోజులైనా ఉంటుందండి ఇట్లా గట్టిగా చేసుకుంటే. లేకపోతే కొంచెం పలస చేసుకుంటే 2 రోజులు ఉంటుంది. ఇట్లా చేసుకొని స్టాక్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఎండుమిరపకాయలు దంచుడు అది అంటే అనుకుంటే కారంతో కూడా చేసుకోవచ్చు అండి. కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళది. బంద్ చేస్తానండి, అయిపోయింది. పెద్ద తాసులా ఉంటుంది చేయాలి. కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిందండి. గిన్నెలోకి తీసుకుంటాను అండి. తీస్తుంటే బాగుందండి, గుమగుమలాడుతుంది, స్మెల్ బాగా వస్తుందండి, మస్తు స్మెల్ వస్తుంది. కొత్తిమీర పచ్చడి తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆరోగ్యానికి కూడా ఎప్పుడైనా కొత్తిమీర పచ్చడి చేసుకొని తినండి, బాగుంటుంది. కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, తినండి చేసుకొని. మరొక రోటి పచ్చడితో కలుద్దామండి. బాయ్ అండి.